హలో అండి అందరికీ, welcome to my channel, it's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే చాలా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇంతకంటే ముందు మీతో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఫస్ట్ అయితే లైనింగ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా original cloth lining cloth attach చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసిన తర్వాత నేను నడుము కోసం నడుము పట్టి టూ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా నడుము లూజుకి సరిపోతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని ఈ రెండు క్లాత్లని అటాచ్ చేసుకుంటున్నాను. అటాచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక ఒకవైపు గోరుకుట్లా ఇలా చిన్నగా స్టిచ్ చేసుకుంటున్నాను. స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేస్తున్నాను. అటాచ్ చేసి రివర్స్ చేసేసి పైన ఇంకొక స్టిచ్ వేయాలి. ఈ స్టిచ్ అనేది మనం నడుము కోసం పట్టీ తీసుకున్నాం కదా, ఆ నడుము పట్టీ మీద చివరన స్టిచ్ పడాలండి, ఇటు బ్లౌజ్ మీద పడకూడదు. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసి చివరన ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి, లెగిసినట్టు ఉండకుండా ఉంటుంది. ఇటు చివర అటు చివర కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి మిడిల్లో ఇలా స్ట్రైట్గా పట్టుకొని నడుము డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో డాట్స్ అనేవి. నెక్కి అటు సైడు ఇటు సైడు కూడా ఈక్వల్గా వచ్చాయి. ఇప్పుడు front part original cloth lining cloth attach చేసుకోవాలన్నమాట. చాలామందికి ఈ డౌట్ అయితే ఉంటుందండి. ఏంటా డౌట్ అంటే, స్ట్రైట్ మనం లైనింగ్ పీస్ స్ట్రైట్ కట్కి స్ట్రైట్గా కట్ చేసుకుంటాం కదా, ఇప్పుడు శారీలో బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, శారీలో బ్లౌజ్ పీస్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలా క్రాస్గా కట్ చేసుకోవాలా అనేది చాలామందికి డౌటు. ఈ డౌట్ కూడా నేను క్లియర్ చేస్తానన్నమాట. మనం లైనింగ్ పీస్ అయితే స్ట్రైట్గా కట్ చేసుకుంటాం, అది కరెక్టే. మనం స్ట్రైట్గా ఎలా అయితే లైనింగ్ పీస్ కట్ చేసుకున్నామో శారీలో బ్లౌజ్ పీస్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. ఒకటి క్రాస్గా ఒకటి స్ట్రైట్గా కట్ చేసుకోకూడదు. రెండు ఈక్వల్గా స్ట్రైట్గా స్ట్రైట్గానే కట్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. సెకండ్ పార్ట్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇలానే స్టిచ్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత రెండు పార్ట్స్ కూడా రైట్ సైడ్ ఒకే వైపు ఉండేలా ఇలా పెట్టేసి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ ఒక పావించుతో చిన్న మార్కింగ్ చేసుకోవాలి. చిన్న మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పట్టి వైపు నుంచి మనకి డాట్ ఎక్కడ వరకు ఉందో చూసుకొని ఆ పావించు దగ్గర నుంచి డాట్ ఎక్కడ వరకు ఉందో చూసి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి మిడిల్లో డాట్ ఉంది కదా, ఆ డాటు లూజ్ ఎంత ఉందో, మనకి చెస్ట్ లూజ్ కావాలి కదా, చెస్ట్ లూజ్ కోసం ఆ డాట్ లూజ్ ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే రెండున్నర ఇంచులు ఉందండి. నేను కుట్టే ఆది బ్లౌజ్కి రెండున్నర ఇంచులు చెస్ట్ లూజ్ ఉంది. ఆ రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకుని టక్స్ ఇచ్చేసుకున్నాను. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత ఈ టక్స్ రెండింటిని ఇలా ఫోల్డ్ చేసేసి ఈక్వల్గా పెట్టి ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంటుంది కదా, అటు సైడ్ కూడా ఆ పార్ట్ని అటువైపు మడత పెట్టి ఇలా మిడిల్లో ఒక రెండున్నర ఇంచులకి క్రాస్గా ఒక డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక వైపు చంక రౌండ్ ఉంటుంది కదా, చంక రౌండ్ కూడా ఇలా మిడిల్ డాట్కి స్ట్రైట్గా చూసుకొని ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, త్రీ డాట్స్ కూడా ఈక్వల్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు అనమాట. క్రాస్ బెల్ట్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. మార్కింగ్ చేసుకుని ఒక క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు మార్కింగ్ పై వైపుకు పెట్టి స్టిచ్ చేసాము అంటే ఇంకొక సైడు కింద వైపుకు పెట్టి ఆ మార్కింగ్ స్టిచ్ చేయాలన్నమాట. అప్పుడే రెండు ఈక్వల్గా రాకోకుండా డిఫరెంట్గా వస్తాయి. క్రాస్ బెల్ట్లు ఇలా నీట్గా స్టిచ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫస్ట్ కొంచెం క్రాస్తో కొంచెం క్రాస్ ఉంచి ఆ క్రాస్ నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టి మిడిల్ డాట్ ఉంటుంది కదా, మిడిల్ డాట్ మీ వైపు చిన్నగా ఫోల్డ్ చేసి మీ వైపు ఉండేలా చూసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుని రివర్స్ చేసి ఒరిజినల్ వైపు తిప్పేసి ఇలా పైన ఇంకొక స్టిచ్ వేయాలి. క్రాస్ బెల్ట్ మీద స్టిచ్ పడకూడదండి, ఓన్లీ పై పార్ట్ ఉంది కదా, ఆ పై పార్ట్ వైపే స్టిచ్ పడాలి. ఖర్చు పై వైపు ఉంచుకునేలా చూసుకుని స్టిచ్ వేసుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి నెక్ పీస్ ఉంది కదా, ఈ నెక్ పీస్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఫ్రంట్ పార్ట్స్కి ఉక్సులు పట్టి కాజాలు పట్టిలా స్టిచ్ చేసుకోవాలి. ఒక పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కింద నుంచి స్టిచ్ చేసాము అంటే ఇంకొక పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పైనుంచి స్టిచ్ చేయాలండి. అప్పుడే ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్ చేయడం కుదురుతుందన్నమాట. ఇప్పుడు నేను ఉక్సులు పట్టి వేస్తున్నాను కాబట్టి ఉక్సులు పట్టి కోసం నేను ఇలా రెండు మడతలు వేసి మూడో మడతకి లోపల వైపుకి స్టిచ్ వేసేస్తున్నాను అనమాట.
ఇప్పుడు కాజాల పట్టీ కోసం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ పీస్ ఇంకొక పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఇలా ఇంకొక పార్ట్కి స్టిచ్ చేసి రివర్స్ చేసేసి చిన్నగా రఫ్ చేసేసి ఇలా ఫస్ట్ ఒక మడత వేసుకోవాలి. ఇంకొక మడత ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి పక్కనే ఒక పాదం గ్యాప్ నుంచి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండు స్టిచ్ల మధ్యలో కాజాలు అనేవి వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మీద ఇలా బ్యాక్ పార్ట్ వేసేసి పైన షోల్డర్స్ జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్స్కి డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసి నెక్స్ట్ వేసిన దాని మీద మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఓన్లీ పార్ట్ వన్నే పెట్టానండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.